ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. ఒకసారి పార్వతీదేవి శివుడిని ఇలా అడుగుతుంది. శంకర, కైలాసం ఉంది, వెండికొండ ఉంది, ఇంత గొప్ప అంతఃపురం కూడా ఉంది, మరి మీరు శ్మశానంలో ఎందుకుంటారు అని. అప్పుడు పరమశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు. చేతకాక నేను శ్మశానంలో లేను పార్వతి. చీకటి పడిన తరువాత ఉగ్రభూతాలన్నీ కూడా ఇళ్లలోకి బయలుదేరుతాయి. వాళ్ళని అనుష్ఠానం చెయ్యనివ్వవు. సూర్యోదయ పూర్వం నిర్మాల్యాన్ని అవి తీసేస్తాయి. తీసేసి అవి పూజ చేసేస్తాయి. తరువాత ఇంటి యజమాని చేసినా ఇక ఫలితం ఉండదు. అందుకే ముందు స్నానం ఎవరు చేస్తారు అంటే భార్య చేస్తుంది, భర్త చెయ్యడు. భార్య పనేమిటంటే ముందు నిర్మాల్యం తీసేస్తుంది, భర్త పూజ చేస్తాడు. ఎందుకంటే ఆయన అనుష్ఠానం చేసుకోవడానికి వచ్చే లోపల పూజామందిరం తుడిచి కడిగి ముగ్గు పెట్టి మడినీళ్లు పెట్టి చెయ్యాలి కదా. నిర్మాల్యం తీయడం భార్య పని. అందుకే ఇప్పటికీ శ్రీకాళహస్తిలో శివలింగానికి ముందు అభిషేకం చేయరు, జ్ఞానప్రసూనాంబకి ముందు అభిషేకం చేస్తారు. ఇల్లాలి ముందు స్నానం అనడానికి అక్కడ గుర్తు. ఈ ఉగ్రమైనటువంటి భూతప్రేత పిశాచాలన్నీ ఇళ్లలోకి వచ్చేస్తాయి. కాబట్టి అవి రాకుండా ఉండాలంటే శ్మశానంలో నర్తన చేస్తూ ఉంటాను. నేను నర్తన చేస్తూ ఉంటే అవన్నీ ఇక్కడ కూర్చుని చూస్తూ ఉంటాయి. రెండో కారణం, నేను అక్కడ ఎందుకుంటానో తెలుసా పార్వతి? బ్రతికున్నన్నాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు అని కష్టపడి వాళ్ళింటికి వెళతాడు, వీళ్ళింటికి వెళతాడు, ప్రయాణాలు చేస్తాడు, వాళ్ళింట్లో భోజనాలు అంటాడు, వీళ్ళింట్లో ఫలహారం అంటాడు, అన్నీ తిరుగుతుంటాడు. సరదాగా అలా వెళ్ళొద్దామని ఎవడైనా రుద్రభూమికి వెళ్తాడా? ఎవ్వడూ వెళ్ళడు. కానీ అంతా అయిపోయిన తర్వాత రుద్రభూమికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తరువాత అపురూపంగా పెంచుకున్నటువంటి తన శరీరం కట్టెల్లో కాలిపోతుంటే చూసుకుంటూ ఉంటాడు జీవుడు. అది చూసి ఏడుస్తూ గుండెలు బాదుకుని నిలబడిపోతాడు. చీకటి పడిపోతుంది. కపాల మోక్షం అని తల పగిలిపోయి చప్పుడొస్తుంది టప్పని. కాటికాపరి సంజ్ఞ చేస్తాడు, వెళ్ళిపోండి అని. తలస్నానం చేసి కొడుకు, వచ్చిన బంధువులు అందరూ వెళ్ళిపోతారు. వెనక్కి తిరిగి కూడా చూడరు. తానొక్కడే నిలబడి ఉంటాడు. చీకటి పడుతూ ఉంటుంది. అది దాటి వెళ్ళకూడదు. అయ్యయ్యో, వీళ్ళందరినీ నమ్ముకున్నాను, మా ఆవిడ, నా కొడుకు, నా కోడలు అని ఇంత పిచ్చి పెట్టుకున్నాను వీళ్ళ మీద, అందరూ నన్ను ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు అని ఆ జీవుడు ఏడుస్తూ ఉంటాడు. ఓదార్చడానికి ఒక్కడు కూడా రాడు పార్వతి. చచ్చినవాడు నూరు మార్లు చచ్చిపోతాడు భయంతో. అందుకని నేనున్నానురా, బెంగ పెట్టుకోకు, ఇంకో శరీరం ఇస్తానులే నీకు అని ఓదార్చడానికి అక్కడున్నాను పార్వతి. అంతేగాని నాకు ఇల్లు లేక ఆవాసం లేక కాదు.
తండ్రిని కదా, అందుకే అని పార్వతీదేవికి చెప్పుకున్నాడు శివుడు. శ్రీమాత్రే నమః.